వర్ని మండల కేంద్రంలో ఎన్టీఆర్ చౌరస్తా నందు రామోజీ ఫిలిం సిటీ ఈనాడు గ్రూప్స్ అధినేత రామోజీరావుకి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను స్మరించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో వర్ని మండల ఎంపీపీ మేఘా వీర్రాజు, వర్ని మండల Congress party president Suresh Baba Jakora, P A C S chairman Dasharath, Varni ex P A C S chairman Nemani Veerraju, Jalalpur ex sarpanch Venkat Goud, Vakilparam ex sarpanch Rambabu, Suddulam ex sarpanch తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉదయం లేవగానే ఒక విషాదకరమైన వార్తని వినాల్సి వచ్చినందుకు చాలా బాధపడుతున్నాము. ఏదైతే రామోజీరావు గారు ఉన్నారో ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన తెలుగు రాష్ట్రాల రెండు కూడా ఒక శక్తి వంటి వారు. ఎందు గురించి ఈ మాట అనాల్సిన వచ్చిన అవసరం ఉందంటే, ఆయన ఒక వ్యక్తిగా వచ్చి ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని లక్షల మందికి నిరుద్యోగం లేకుండా కొన్ని లక్షల మందికి ఉద్యోగ కల్పన కల్పించడం జరిగింది. ఆయన సినిమా రంగంలో కానివ్వండి, పత్రికా రంగంలో కానివ్వండి, మరియు ఇతర రంగాల్లో కానివ్వండి చాలా చక్కగా రాణించారు. వారి వల్ల చాలా మందికి కూడా ఉద్యోగ కల్పన కలగడం జరిగింది. ప్రపంచంలోనే చాలా మంచి ఏదైతే ఉందో మన ఫిలిం సిటీ, అది మన హైదరాబాద్, తెలంగాణలో హైదరాబాద్ లో నిర్మించడం జరిగింది. దానివల్ల కూడా మన తెలంగాణ హైదరాబాద్ ఖ్యాతి చాలా పెరగడం జరిగింది. ఆయన లేని లోటు ఎవరు తీర్చలేనిది. వారికి మేమందరం కలిసి నివాళులు అర్పించడం జరుగుతుంది. ఈ రోజు వర్ణి వర్ణి తరపు నుంచి అందరి సమక్షంలో రామోజీరావు గారు అమర్ హై, రామోజీరావు గారు అమర్ హై.